హాయ్ అండి, welcome to Meghana creations. ఈరోజు సాటర్డే రోజు వ్లాగ్ అండి ఇది. నైట్ టిఫిన్కి దోశలు రుబ్బు వేస్తున్నాను అనమాట. కాకపోతే ఎప్పుడు అట్టు ఇడ్లీయే రొటీన్గా అయిపోయిందని చెప్పి గుంత పొంగనాలు చేయమని చెప్పారు ఈరోజు. సరే అని దోశలకి రుబ్బు వేసాను. ఇది ఫ్రైడే రోజు నైటే నేను నానబెట్టేసుకున్నాను. సాటర్డే ఉదయాన్నే రుబ్బి పెట్టుకుంటే నైట్కి బాగా పులుస్తుంది కదా అని చెప్పి, అప్పటికప్పుడు వేస్తే అంత టేస్ట్గా ఉండవు కదా, అందుకే పిండి రుబ్బేసి పక్కన పెట్టేసుకుంటున్నాను ఉదయాన్నే. ఈవినింగ్ టిఫిన్ చేసే ముందు పిండి పులిసింది, అందులో కొంచెం పిండి వేరుగా తీసుకుంటున్నాను అనమాట గుంత పొంగనాల కోసమే అని. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ ఇందులో కలిపేసి పెట్టుకుంటే సరిపోతుంది. కాసేపు అందులో కలిపేసి ఫస్టే కలిపి పెట్టుకుంటే వేసుకునేటప్పుడు బాగుంటుంది అన్నమాట, అప్పటికప్పుడు వేసుకునే కంటే. అందుకే ఇదిగోండి ఇందులో కొంచెం సాల్ట్, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, కొంచెం జీలకర్ర. ఇందులో కావాలంటే క్యారెట్ బీట్రూట్ కూడా తురిమి వేసుకోవచ్చు. మా పిల్లలు అప్పుడే వద్దంటే వద్దని చెప్పి గోల పెట్టేస్తున్నారని ఈసారికి వేయలేదు. నెక్స్ట్ టైం అలా ఎప్పుడైనా వేస్తే అది కూడా అప్లోడ్ చేస్తాను నేను. పిల్లలు వెజిటేబుల్స్ తినరు అనుకునే వాళ్ళు ఇందులో వేయచ్చు, కాకపోతే ముక్కలు చేసి కాదు, తురిమి వేయాలన్నమాట. అప్పుడే ఉడుకుతుంది, లేదంటే తినలేము అసలు. ఇంక ఇది కలిపేసి పక్కన పెట్టేసి ఫస్ట్ చట్నీ చేసేసుకుంటాను. చూడండి, పల్లీ చట్నీ చేస్తున్నాను అనమాట నేను. ఇదిగోండి కొంచెం పల్లీలు ఒక 5 మినిట్స్ దోరగా వేపుకొని అప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసి చేస్తున్నాను అనమాట. ఎండుమిరపకాయలు ఒక్కొక్కసారి అలా ఒక్కోసారి ఎలా చేస్తాను, ఎలా చేసినా బాగానే ఉంటుంది ఇది. ఎక్కువగా నేను చేసేది మాత్రం ఈ చట్నీయే చేస్తాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఎలా ఇరిపేసి వేస్తున్నాను అనమాట, లేదంటే పేలిపోతాయి కదా, అందుకు ఒక 10 పచ్చిమిరపకాయలు వేసాను అందులో. వేసి రెండు దోరగా వేగాలి. లాస్ట్లో ఏపిన పప్పు అంటారు కదా, అది కొంచెం వేస్తాను. ఈ రెండు కలిపి చేస్తేనే చట్నీ ఇష్టం అన్నమాట మాకు. ఒకసారి ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి, బాగుంటుంది. ఇదిగో వేపిన పప్పు కూడా వేసేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోద్ది. ఇంకా చల్లగా అయిన తర్వాత మిక్సీ ఆడేసుకోవడమే. ఇదిగోండి మిక్సీలో వేసేస్తున్నాను ఇవన్నీ. ఇందులోనే కొంచెం సాల్టు, వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క, జీలకర్ర అవన్నీ వేసి చేస్తే బాగుంటుంది టేస్ట్. నార్మల్గా మనం ఇలాగే చేసేదానికంటే కూడా చాలా బాగుంటుంది. బయట మనం టిఫిన్ షాప్లో ఎలా తింటామో అలానే ఉంటుంది. ఇదిగోండి జీలకర్ర ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇదిగోండి, చిన్నది 1 ఇంచు అల్లం ముక్క వేస్తే కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా 1 ఇంచు అల్లం ముక్క వేసుకున్నామంటే బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, నిజంగానే చాలా బాగుంటుంది. ఇందులో ఇలా కాకుండా మామూలు పచ్చి ఉల్లిపాయ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తాను అనమాట, అది కూడా బాగుంటుంది. నెక్స్ట్ టైము అది ఎలా చేస్తారో కూడా నేను మీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి, మిక్సీ చేసేసుకొని చట్నీ తాలింపు పెట్టేసుకుంటే అప్పుడు గుంత పొంగనాలు వేసుకోవచ్చు. చట్నీ పలచగా కలుపుకుంటున్నాను అనమాట, అలాగే ఇష్టం మా ఇంట్లో. కానీ ఎలా అయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఇలా చేస్తే. ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నాను. ఈ చట్నీకి ఆవాలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది నార్మల్ వాటికంటే కూడా. ఇదిగోండి పోపులు. మళ్ళీ సపరేట్గా ఇందులో ఆవాలు వేస్తున్నాను అనమాట, అవి సరిపోవు అని చెప్పి. అవి చిటపట మనేదాకా ఆగి అప్పుడు ఎండుమిరపకాయలు కరివేపాకు వేసేసుకుంటే అయిపోద్ది. చట్నీ పని అయిపోతే వెంటనే గుంత పొంగనాలు వేసేసుకోవడమే. ఇంకా పిండి కూడా కలిపి పెట్టి చాలాసేపు అయ్యిందిలేండి. ఇప్పటికి బాగా ఊరుంటాయి, ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేసాం కదా. మనం ఏవైనా వెజ్జెస్ వేయాలనుకున్నా ముందే కనీసం ఒక 1 నుంచి 2 అవర్స్ ముందు నానబెట్టేసుకొని ఉంచుకుంటే, ఆ పిండిలో కలిపేసి ఉంచుకుంటే అప్పుడు టేస్ట్ బాగుంటుంది అప్పటికప్పుడు మనం చేసేదానికంటే. ఇదిగోండి గుంత పొంగనాల ప్యాను. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నాను. 250 రూపీస్ అనుకుంటా పడింది నాకు. ఎంతవరకు వర్క్ అవుతుందో ఏంటో నాకు తెలియదు. ఇంకా ఒక 2-3 టైమ్స్ యూస్ చేశాను నేను ఇప్పటికి. ఇప్పుడైతే బాగుంది. కానీ ఇది నాన్ స్టిక్ మాట. నాకు చిన్న డౌట్ ఉంది, నాన్ స్టిక్ ఊడిపోతుందేమో మళ్ళీ అని. చూద్దాం, డౌట్ వస్తే అప్పుడు తీసేస్తాను. కానీ ఇలాంటివి మీకు దొరికితే నాన్ స్టిక్ కాకుండా పూత కళాయిలు అంటారు కదా, అలా ఉంటాయి, అవి అయితే ఇంకా బెస్ట్. నాకు అవి దొరకలేదు, అప్పుడు ఇదే కనిపించిందని సరే తీసుకున్నాను. ఇంకా ఇదిగోండి, ఇందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పిండి వేస్తున్నాను. ఫుల్గా వేసుకోకూడదు, హాఫే వేయాలి. నేను హాఫే వేస్తున్నాను, అది పొంగుతుందన్నమాట, అందుకు మీకు అలా కనిపిస్తుంది. రెండు పక్కల సిమ్లో పెట్టుకొని స్లోగా కాల్చుకుంటే బాగుంటాయి. వెజిటేబుల్స్ ఇష్టపడిన పిల్లలకు కూడా ఇందులో వేసి పెడితే తింటారు.